Sri Vishnu Manchu Vishnu లొల్లి లొల్లి. శ్రీ విష్ణుకి వార్నింగ్ ఇచ్చిన మంచు విష్ణు దేనికి హర్ట్ అయ్యాడంటారు? అందరికీ తెలిసిందే. శ్రీ విష్ణు హీరోగా నటిస్తున్న ఒక సినిమాలో ట్రైలర్లో మంచు విష్ణు కన్నప్ప సినిమాలోని ఒక డైలాగ్ని ప్యారడీగా వాడాడు, స్పూఫ్ చేశాడు. శివయ్య అనే వర్డ్ని ఎటకారంగా మాట్లాడాడు. ఈ తప్పు అని మంచు విష్ణుకి అనిపించింది. అలాగే మంచు విష్ణుని మాత్రమే కాకుండా నందమూరి బాలకృష్ణ కూడా ఇమిటేట్ చేశాడు. నందమూరి బాలకృష్ణ గారు పబ్లిక్లో ప్రెస్ మీట్లో ఎక్కడ మాట్లాడేటప్పుడు కాస్త తడబడినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు కదా, అదే ఇక్కడ కూడా చేశాడు, ఇదే సినిమాలో కూడా చేశారు. కానీ బాలకృష్ణ గారు అయితే ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. బహుశా ఆయన దగ్గరికి వెళ్ళి ఉండదు. మంచు విష్ణు దగ్గరికి కంపల్సరీగా వెళ్తుంది. ఎందుకంటే ట్రోల్ చేయడంలో నెంబర్ 1 కదా, ట్రోల్ చేయించుకోవడంలో కూడా నెంబర్ 1. కాబట్టి మంచు విష్ణు గారి దగ్గరికి వెళ్ళడం, నేను ఎంతో కష్టపడి కోట్లు ఖర్చు చేస్తున్న సినిమా. నిజంగా చెప్పాలంటే మంచు విష్ణు ఈ సినిమా బడ్జెట్ కంటే ఈ సినిమా రిలీజ్కి ముందు పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నాడే, ఈ పుణ్యక్షేత్రాలు తిరిగే ఖర్చుతో ఇంకో 2 సినిమాలు చేయొచ్చు. ఒక్క హిట్ కోసం మంచు విష్ణు భారీగా కష్టపడుతున్నాడు. మొక్కని దేవుడు లేడు. ఇంత కష్టపడుతుంటే నువ్వు నా డైలాగ్ని నువ్వు వాడుకొని వెటకారంగా చేస్తావా అంటూ సీరియస్గానే వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే అది కాక ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు తప్పదు, ఏం మాట్లాడినా భరించాలి కాబట్టి ఆ సీన్స్ తీసేసి లేదా ఒక లెటర్ రాసిచ్చి నెక్స్ట్ టైం ఇలా చేయను అని పెనాల్టీ కట్టు అని చెప్పినట్టుగా సమాచారం. దీనికి సంబంధించి ఆ యూనిట్ సభ్యులు శ్రీ విష్ణు కూడా సారీ చెప్పారు. బాలకృష్ణ గారిది కూడా ఇలా చేశాం, కానీ ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదు, సినిమాకి ప్లస్ అవుతుందనే ఉద్దేశంతోనే చేశాం. నిజంగా విష్ణుబాబు గారి మనోభావాలు దెబ్బతిని ఉంటే క్షమించగలరు అంటూ చెప్పాడు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఒకవేళ కావాలని చేసినా కూడా సింపుల్గా అయిపోతుంది ఓసారి చెప్పేస్తే. కావాలని మోహన్ బాబునో చిరంజీవిను, మర్చిపోయి చిరంజీవిని ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుందంటారు? చేసి చూడండి ఒకసారి. శ్రీ విష్ణు కానీ ఎవరైనా సరే చిరంజీవి డైలాగులు కానీ ఏదైనా వెటకారంగా చిరంజీవిది చేసి చూడండి, ఆ పరిస్థితి ఎలా ఉంటుందో. సో కట్ చేస్తే కమింగ్ టు బ్యాక్ పాయింట్, ఇలాంటివి కావాలనే చేసి కూడా, ఇలాంటివి కావాలనే చేస్తే జనంలో ఎక్కువగా ఆ సినిమా పేరు ఆ సీన్లు బాగా పేలుతాయి. దీనివల్ల సినిమాకి ప్లస్ అవుతుంది. ఒకవేళ హర్ట్ అవ్వలేదనుకోండి, నో ప్రాబ్లం. హర్ట్ అయ్యాడు అనుకోండి, ఇంకా ఎక్కువ నానుతుంది. బాలకృష్ణ హర్ట్ అయ్యారు, మంచు విష్ణు హర్ట్ అయ్యారు, ఈ విషయం మోహన్ బాబు దాకా వెళ్ళింది కూడా అన్నాడు అని ఇంకా పెంట పెంట అయ్యి అది కాస్త సినిమాకే ప్లస్ అవుతుంది. సినిమా పేరు అందరికీ తెలిసిపోతుంది. కట్ చేస్తే సింపుల్గా క్షమించండి అని ఒక మాట చెప్పేస్తే వీళ్ళ మీద సింపతి ఉంటుంది, వాళ్ళేదో పగబట్టినట్టుగా కూడా ఉంటుంది. ఇది కూడా ఒక ధర్మం అన్నమాట సినిమా ఇండస్ట్రీలో. సో ఇది మొత్తానికి బాలకృష్ణ గారివి, మంచు విష్ణువి కొన్ని కొన్ని డైలాగులు స్పూఫ్గా వాడి లేనిపోని పెంట చేసుకున్నాడు ఈ శ్రీ విష్ణు. అది మ్యాటర్. Thank you.